హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి స్కిన్ వైట్నింగ్ క్రీమ్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఇవాళ స్కిన్ వైట్నింగ్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవదు ఈ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా ట్యాన్ ప్రాబ్లం ఉంటుంది. ఆ ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది వైట్గా బ్రైట్గా వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో ఫస్ట్ అయితే కనుక మనం ఇక్కడ బియ్యం అయితే ఒక మూడు స్పూన్లన్నీ తీసుకోవాలా. సో నేను ఇక్కడైతే రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. రేషన్ బియ్యం మీకు అందుబాటులో ఉంటే కనుక రేషన్ బియ్యం అయితే తీసుకొని చాలా మంచిది. అలాగే ఒక టమాటా అయితే తీసుకోవాలా. సో ఈ బియ్యం వచ్చేసి మనము నానబెట్టుకోవాలండి, రెండు మూడు సార్లు వాష్ చేసుకొని. సో కరెక్ట్గా ఒక మూడు గంటల సేపు నానాల. సో ఇక్కడైతే కనుక నానబెట్టినాను చూడండి, మూడు గంటల సేపు నానేయి. సో నానితే మనకి ఈ మాదిరిగా మెత్తగా అవుతుంది. సో మనము మూడు గంటల సేపు నానబెట్టినాక ఆ నీళ్ళు అనేది సపరేట్ చేయకూడదు. నీళ్ళతో పాటు మనము మిక్సీ పట్టుకోవాలి. చిన్నది మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో టమాటో అలాగే మనం నానేసి పెట్టిన బియ్యము అన్నీ కూడా వేసేసుకొని ఈ మాదిరి మెత్తగా మనం మిక్సీ పట్టుకోవాలా. సో ఇప్పుడైతే కానీ ఒక బౌల్ తీసుకొని ఒక ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా మనం ఫిల్టర్ అనేది చేసుకోవాలా. సో మూడు గంటలు బాగా నాన్నే అంటే మెత్తగా మెదుగుతాయండి బియ్యం అయితే కనుక. సో మీకు అందుబాటులో ఉంటే కనుక రేషన్ బియ్యమే తీసుకోండి. ఒకవేళ అందుబాటులో లేదంటే కనుక మీరు యూజ్ చేసే రైసే తీసుకోండి. సో రేషన్ బియ్యం ఉంటే కనుక చాలా మంచిదండి, ఉంటే కనుక ట్రై చేయండి. సో మొత్తం కూడా ఈ మాదిరిగా ఫిల్టర్ అనేది చేసేసుకొని సో మనకు లాస్ట్లో కొంచెం రప్పుగా అనేది ఉంటుంది కదా, అదైతే పడేయకూడదండి. సో ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలా. సో అదేం చేయాలనేది కూడా లాస్ట్లో చెప్తాను. అంతా కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి ఈ మాదిరిగా మనము. సో మొత్తం కూడా ఫిల్టర్ చేసేసినాక నాకైతే కనుక ఇంత అయితే వచ్చిందండి, ఎక్కువైతే రాలేదు. సో ఈ వీడియో చూసే వాళ్ళు ప్లీజ్ ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. మనం ఫిల్టర్ చేసుకునేదంతా కూడా ఇక్కడ చిన్న పెనం తీసుకొని ఆ పెనంలో అంతా కూడా వేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ అయితే కనుక సిమ్లో పెట్టుకోవాలా, ఐలో మాత్రం పెట్టుకోకూడదు. మనం సిమ్లో పెట్టుకొని మనం ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో మనం మిక్సింగ్ చేసేది అస్సలు స్టాప్ చేయకూడదు. సో ఈ మాదిరిగా మనము మిక్సింగ్ చేసుకుంటూ ఉంటే ఉడికేటప్పుడు మనకు కొంచెం చిక్కబడుతుంది. సో వీడియోలో చూపించే మాదిరిగా మనకి ఈ మాదిరిగా చిక్కదనం వచ్చే చాలు. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పూర్తిగా సలార్ పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్లో మనకు ఉడికిపోతుందండి, క్రీమీలాగా వచ్చేస్తుంది. పూర్తిగా చల్లారినాక అప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలా. అవి కూడా మన కిచెన్లో దొరికే ఐటమ్సేనండి. సో మొత్తం కూడా ఇక్కడైతే సలార్ పెంచుడండి. ఇదంతా కూడా ఒక బౌల్లెక్ అనేది తీసి పెట్టుకోవాలా. సో మొత్తం కూడా బౌల్లెక్ అనేది ఈ మాదిరిగా బౌల్లెక్ అనేది తీసేసుకోవాలా. సో పెనంలో కొంచెం కూడా వేస్ట్ చేయకుండా మొత్తం కూడా క్లీన్గా తీసేసుకొని బౌల్లెక్ అనేది వేసేసుకోవాలా.
సో చాలా మంచిదండి ఈ క్రీమ్ అయితే కానీ. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా ట్యాన్ ప్రాబ్లం ఉంటుంది. సో ట్యాన్ అంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేసి స్కిన్ అనేది మంచి వైట్గా వచ్చింది. సో ఇప్పుడైతే ఫస్ట్ అయితే కనుక రోజ్ వాటర్ అయితే ఒక్క స్పూన్ వేసుకోవాలా. అలాగే తేనె వచ్చేసి ఒక్క కాల్ టీ స్పూన్ అంతా వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. సో అలాగే విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే కనుక విటమిన్ ఈ క్యాప్సుల్ అనేది ఒకటి వేసుకోండి. ఈ విటమిన్ ఈ క్యాప్సుల్ వేయటం వల్ల మన స్కిన్ అనేది మంచి గ్లో అనేది వస్తుంది. సో మంచి ఫ్రెష్నెస్ ఉంటుందండి ఈ విటమిన్ ఈ క్యాప్సుల్ వేయటం వల్ల. సో విటమిన్ ఈ క్యాప్సుల్ వేసేసినాక మొత్తం కూడా ఈ మాదిరిగా మనము మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో క్రీమీ లాగా రెడీ అయిపోయింది చూడండి. సో ఈ మాదిరిగా మనం క్రీమీ లాగా తయారైపోయినాక మూతుండే ఒక బాటిల్ అనేది తీసుకొని, అది స్టీల్ది కానీ గ్లాస్ కానీ ప్లాస్టిక్ ఏదైనా పర్లేదు, మూతుండేది తీసుకోవాలా. సో ఇక్కడ చూడండి క్రీమ్ ఎంత బాగుంది కదా. మూతుండే మనం బాటిల్ అనేది తీసుకొని ఈ మాదిరిగా బాటిల్కి అంతా కూడా వేసేసుకోవాలా. సో నేనైతే ప్లాస్టిక్ బాటిల్లోనే వేస్తా ఉన్నాను. సో నాకు ఈ బాటిల్కి అయితే కరెక్ట్గా వచ్చేసింది. సో మొత్తం కూడా వేసేసినాక మనం మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలా. సో మనకు కరెక్ట్గా వన్ వీక్ వచ్చేదండి. సో మనం వాడంగా వాడంగా వన్ వీక్ అనేది కరెక్ట్గా వచ్చింది. సో ఈ క్రీమ్ వచ్చేసి పొద్దున్న సాయంత్రం రెండు పూట్లు వాడితే ఇంకా మంచిది. లేదు మీకు టైం లేదనుకుంటే కనుక సో నైట్ టైంలో అప్లై చేసుకొని పొద్దున్నే వాష్ చేసేసుకోండి.
సో
మీరు ఒకవేళ మార్నింగే అప్లై చేసుకోవాలనుకుంటే కనుక ఒక రెండు గంటల సేపు ఉన్నిచ్చి రెండు గంటల తర్వాత వాష్ చేసేసుకోవాలా. సో నైట్ అప్లై చేసుకుంటే కనుక నైట్ అంతా అలాగే ఉంచేసుకొని పొద్దున్నే వాష్ చేసేసుకోండి, ఏం కాదు. లేదంటే నైట్ కూడా అప్లై చేసుకున్నాక ఒక్క రెండు గంటల సేపు ఉన్నిచ్చి తర్వాత అయినా వాష్ చేసేసుకోవచ్చు. సో బాటిల్కి అంతా ఎత్తి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని, సో మనం ఫిల్టర్ చేసిన మనకు కొంచెం రఫ్నెస్ అనేది ఉంటుంది కదా, సో లాస్ట్లో మనం ఫిల్టర్ చేసి పక్కన తీసి పెట్టినాం కదా, సో అదైతే తీసుకోవాలి ఆ పేస్ట్ అనేది. ఆ పేస్ట్ ఒక స్పూన్ తీసుకొని ఒక బౌల్లోకి అనేది ఈ మాదిరి వేసుకొని, ఒక స్పూన్ వచ్చేసి పెరుగు, కొద్దిగా కస్తూరి పసుపు పొడి అనేది వేసుకొని మొత్తం కూడా ఈ మాదిరిగా కలిపేసుకోవాలా. సో ఈ మాదిరి కలిపేసుకున్నాక మనము ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఫేస్ ఒకసారి వాష్ చేసేసుకోవాలండి. వితౌట్ మేకప్ ఫేస్ అంతా వాష్ చేసేసుకున్నాక మనము స్క్రబ్బింగ్ లాగా మనం ఈ మాదిరిగా స్క్రబ్ చేసుకోవాలా. మొత్తం కూడా ఫేస్కి అంతా అప్లై చేసుకొని స్క్రబ్బింగ్ అనేది చేసుకోవాలి. సో ఫేస్ పైన మురికి జిడ్డు ఉన్నా లేదా మనకి ఎక్కువ బ్లాక్ హెడ్స్ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది.
సో ఒక
ఫైవ్ మినిట్స్ అనేది స్క్రబ్బింగ్ చేసుకోవాలండి. సో ఫైవ్ మినిట్స్ చేసుకుంటే సరిపోతుంది. సో మీకు టైం ఉంటే కానీ ఈ మాదిరిగా స్క్రబ్బింగ్ చేసుకొని తర్వాత ఆ క్రీమ్ అనేది అప్లై చేయండి, చాలా బాగుంటుంది. సో మీకు వన్ మంత్ లోపలనే స్కిన్ అనేది వైట్గా వస్తుంది. ఇప్పుడైతే వాష్ చేసుకుని వచ్చినా చూడండి. సో ఒక ఫైవ్ మినిట్స్ మనము బాగా స్క్రబ్బింగ్ చేసేసినాక తర్వాత మనం వాష్ చేసేసుకోవాలా. సో స్క్రబ్బింగ్ చేసినాక చూడండి ఎంత బాగుంది కదా స్కిన్. స్క్రబ్బింగ్ చేసుకొని వచ్చినాక తర్వాత ఇక్కడ క్రీమ్ అనేది అప్లై చేస్తూ ఉన్నాను.
సో రెండు ఒకేసారి చేయాలన్నా అనేది మీకు డౌట్ ఉంటుంది. సో మీకు ఒకవేళ టైం లేదంటే కనుక ఓన్లీ క్రీమ్ అనేది అప్లై చేసుకోండి. టైం ఉంటే కనుక స్క్రబ్బింగ్ చేసుకొని తర్వాత ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోండి. సూపర్గా ఉంటుందండి స్కిన్ అయితే కనుక. ఒక్కసారి మీరు ఈ మాదిరిగా ట్రై చేయండి, అప్పుడు మీకే అనిపించది వా ఎంత బాగా వచ్చింది స్కిన్ అనేది. సో ఎందుకంటే నేను యూజ్ చేసినానండి, నాకైతే చాలా మంచిగా వచ్చింది స్కిన్ అయితే కనుక. ఒకసారి నా స్కిన్ చూడండి ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది. సో తప్పకుండా మీరు కూడా ఈ క్రీమ్ అనేది ట్రై చేయండి, ఓకేనా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.